షలోం. ఈరోజు వాక్యాంశము Jephthah కుమార్తె, ఈమె ప్రతిష్ఠించబడిందా దహించబడిందా చూద్దాం. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. Jephthah మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురులతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే కాని ఆడు సంతానమే కాని లేదు. Jephthah యుద్ధంలో విజయం సాధించి వచ్చాడు. వచ్చినప్పుడు ఇంటి ద్వారంలోంచి మొట్టమొదట Jephthah కుమార్తె వచ్చింది. ఇంకా Jephthah కుమార్తెకి అక్క చెల్లి లేరు, అన్నదమ్ములు లేరు. యెఫ్తాకి ఒకే ఒక కుమార్తె, ఈ Jephthah కుమార్తె. ఈమె పేరు వ్రాయబడలేదు, Jephthah కుమార్తె అంటారు. ఈమె మంచి సంగీత విద్వాంసురాలని చెప్పవచ్చు. ఎందుకంటే మిరియాము ఏ విధంగా అయితే ఎర్రసముద్రం దగ్గర పాటలు పాడిందో అదే విధంగా స్తుతి ఆరాధన చేయడానికి వచ్చింది. అంటే మంచి పాటలు పాడే వాళ్ళే ఆ స్తుతి ఆరాధన ప్రారంభిస్తారు. ఈమె యెహోవాని ఆరాధించేది, యెహోవా మీదే పాటలు పాడుతుంది, నాట్యం చేసింది. అంటే అసభ్యమైన నాట్యం కాదు. మిరియాం ఏ విధంగా నాట్యం చేసిందో అలాంటి నాట్యము. యూదుల్లో నాట్యం అనేది ఉంది. ఇది సభ్యతతో కూడిన నాట్యం, శరీరాన్ని ప్రదర్శించే నాట్యం కాదు, జుగుప్స కలిగించే నాట్యం కాదు. అంటే ఈమె పాటలు పాడడం వచ్చు, అలాగే దేవుణ్ణి నాట్యంతో స్తుతించడం వచ్చు. కనుక గాన ప్రతిగానాలన్నీ చేసుకుంటూ తన తండ్రి ఎదుర్కోవడానికి ఈమె వచ్చింది. మిస్పా అనే ప్రదేశం చాలా ప్రాముఖ్యమైన ప్రదేశం. లాబాను యాకోబును తరిమినప్పుడు ఆ ప్రాంతంలో రాళ్ల కుప్ప వేసి ప్రమాణం చేసుకుంటారు. మిస్పా దేవుని సన్నిధిగా వాళ్ళు పరిగణించారు. మిస్పాలోనే Jephthah కండిషన్స్ అన్నీ కూడా చదివి దేవునికి వినిపిస్తాడు. కాబట్టి మిస్పా అనేది చాలా ప్రాధాన్యత గల ప్రదేశం. అక్కడ వీళ్ళు ఇల్లుంటే ఆ ఇంట్లోంచి ఈమె ఎదురొచ్చింది. ఆడు సంతానం కానీ మగ సంతానం కానీ లేదు. దేవుని పరీక్షలు ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా ఉంటే కఠినంగా ఉన్నట్టు అనిపిస్తాయి. అవి కొందరు మాత్రమే భరించగలరు. యోబు పది మంది పిల్లల్ని పోగొట్టుకున్నాడు, అతను మాత్రమే భరించగలడు. యెహెజ్కేలు తన భార్యని పోగొట్టుకుని మళ్ళీ సాయంకాలం వాక్యం చెప్తాడు, అతను మాత్రమే చేయగలడు ఆ పని. అలా కొందరు మాత్రమే చేయగలరు. ఇప్పుడు యెఫ్తాకి ఒకే కూతురు, ఈ ఒక్క కూతుర్ని యెహోవా కోరుకున్నాడు. ఈమె దేశం కోసం విజ్ఞాపన చేసే అమ్మాయిగా ఉండాలి. కాబట్టి ఈ ఇక్కడ చాలా కఠినమైన పరీక్ష యెఫ్తాది. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒకతవై ఉన్నావు. ఇక్కడ Jephthah చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే బట్టలు చింపేసుకున్నాడు. యూదులకి బాధ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, ఏడుపు వచ్చినప్పుడు, మరణకరమైన సమయాల్లో ఒక మనిషి చనిపోయినప్పుడు, వినకూడని వార్త విన్నప్పుడు బట్టలు చింపేసుకుని తమ దుఃఖాన్ని వ్యక్తపరుస్తారు. Jephthah తన బట్టల్ని చింపేసుకున్నాడు, వస్త్రాన్ని చింపేసుకున్నాడు. రాజు కాబోయే వ్యక్తి, రాజుగా అభిషేకం పొందాల్సిన వ్యక్తి, Israel దేశాన్ని పరిపాలించాల్సిన వ్యక్తి, ఇక నుంచి మంచి వస్త్రాలు ధరించుకోవాల్సిన వ్యక్తి తన శరీరం మీద వస్త్రాలని చించేసుకుని దుఃఖాన్ని వ్యక్తపరిచాడు. Jephthah అనేసాడు మాట. అంటే ఆత్మ Jephthah మీద ఉండి యెఫ్తాతో అనిపించిన మాట, కానీ పరిణామాలు జరిగే వరకు, సంఘటనలు జరిగే వరకు Jephthah కూడా ఏమీ తెలీదు. అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మాట్లాడేశాడు, కానీ దాని అనుభవం, దాని అర్థం, దాని సారాంశం Jephthah కుమార్తె వచ్చే వరకు కూడా ఇతనికి తెలియలేదు. నీవు నన్ను తల్లడింప చేయవారిలో ఒకటి అంటే ఇక్కడ Jephthah కుమార్తె ఏమి తప్పు చేయలేదు, తల్లడింప చేసేంత పని ఆమె చేయలేదు. కానీ ఒక తండ్రిగా తల్లడిల్లుతున్నాడు, తన హృదయం ముక్కలైపోయినట్టుగా భావిస్తున్నాడు. యవ్వన కాలంలో కుమార్తెకి వివాహం చేసి అత్తవారింటికి పంపించాల్సిన వ్యక్తి, ఆమె కూడా రాజకుమార్తెగా లెక్కే, ఇంకో రాజకుమారుని వివాహం చేసుకోవాల్సిందే. Israel దేశానికి న్యాయాధిపతి అంటే మామూలు పోస్ట్ అది కాదు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఏం జరిగిందంటే Jephthah గుండె పగిలి ఏడుస్తున్నాడు, తల్లడిల్లిపోయి ఏడుస్తున్నాడు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా. Jephthah ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి, కుమార్తె కంటే కూడా యెహోవాని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఏకైక కుమార్తె కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, యెహోవాని ఆరాధిస్తున్నాడు. నేను మాట ఇచ్చాను వెనుక తీయలేను అని. చాలా మంది చాలా మాటలు ఇస్తారు దేవుడికి, చిన్న చిన్న మాటలు కూడా నెరవేర్చుకోలేరు. చాలా మృక్కుబళ్ళు చేస్తారు, ఆ మృక్కుబళ్ళు కూడా నెరవేర్చుకోలేరు. దేవునికి ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్తారు, కానీ ఇవ్వనే ఇవ్వరు. Jephthah అలాంటి వాడు కాదు. నేను మాట ఇచ్చాను కానీ వెనక్కి తీయలేను అని చెప్తుంటే మాట మీద నిలబడే వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి, వ్యక్తిత్వం గల వ్యక్తి, ఆత్మాభిమానం గల వ్యక్తి, ప్రార్థనాపరుడు Jephthah అని అర్థమవుతుంది. అంటే Jephthah ఎంతగా దేవుని ప్రేమించాడు? లోకం అంతటి కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాడు. అప్పుడు కుమార్తె అంటుంది, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. ముప్పై ఆరు వచనంలో Jephthah కుమార్తె మాట్లాడుతున్నప్పుడు పన్నెండేళ్ళు ఉంటాయో పద్నాలుగేళ్ళు ఉంటాయో, తండ్రి యెహోవాకు మాట ఇచ్చావా, నీ మాట చొప్పున నాకు చెయ్యి అంటుంది. అంటే Jephthah కుమార్తెకి ఆ మాట గురించి తెలుసో తెలీదో మనకైతే తెలీదు. నీ తండ్రి ఇలా మొక్కున్నాడని చెప్పి ఎవరైనా చెప్పారో లేదో ఈమెకి తెలీదు, ఆమె మాటని గ్రహించిందో లేదో తెలీదు. కానీ సందర్భం చూడండి, Jephthah ఏమని మొక్కున్నాడు? ముప్పై ఒకటో వచనంలో, నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చిందేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. మరియు అన్న చోట లేదా అని వేస్తాడు, లేదా దహన బలిగా దాన్ని అర్పించదు నన్ను. యెహోవాకు ప్రతిష్ఠితమన్న అవుతుంది, లేదా దహన బలిగా అర్పిస్తానన్నాడు. యెహోవాకు ప్రతిష్ఠితము, మనిషి అయితే ప్రతిష్ఠితం అవుతుంది, అదే జంతువు ఏదన్నా వస్తే దహన బలి అవుద్ది. ఎందుకంటే జంతువుల్నే దహన బలి చేస్తారు తప్ప యూదులు నరబలి చేయరు. చూద్దాం, మరి యూదుల్లో నరబలి అనే ఆచారం లేదు. Jephthah మొక్కున మొక్కుబడులు రెండు అంశాలు, ఒకటి ప్రతిష్ఠిత, రెండు దహన బలి. ఇప్పుడు కుమార్తె వచ్చింది కాబట్టి దహన బలి చేయడానికి వీల్లేదు, ఎందుకంటే లేఖనం ఉంది, లేఖనాన్ని వ్యతిరేకతను చేస్తే శాపగ్రస్తుడు అవుతాడు. ఖచ్చితంగా ప్రతిష్ఠించాలి. వాక్యంలో చూద్దాం, నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, నీ కుమారుల్లో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను, అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలెను. ఇక్కడ జ్యేష్ఠుని అర్పించాలంటే నరబలి అర్పించడం కాదు, దేవునికి ప్రతిష్ఠిస్తారు, జంతువుల్ని దహిస్తారు. పిల్లల్ని దేవునికి ఇచ్చే ఆచారం ఉంది, అంటే ప్రతిష్ఠించే ఆచారం ఉంది, కానీ నరబలి చేసే ఆచారము లేదు.
ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పదో వచనం. తన కుమారులైనను తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదిగానినైను మేఘ శకునములు గాని సర్ప శకునములు గాని చెప్పువానినైనను చిల్లంగి వానినైను మాంత్రికునైను ఇంద్రజాలికునైను కర్ణపిశాచి నడుగువానైను దయ్యముల యొద్ద విచారణ చేయవానిని మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయు ప్రతి వాడును యెహోవాకు హేయుడు. ఇప్పుడు ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్పాడు ఏంటంటే, తన కుమారుని గాని తన కుమార్తెను గాని అగ్నిగుండములో దహించకూడదు, అంటే నరబలి చెయ్యకూడదు. ఇప్పుడు Jephthah కుమార్తె వచ్చింది కాబట్టి ఈమెని అగ్నిగుండంలో దహించకూడదు, ఈమెని వధించకూడదు. ఈమె జంతువు కాదు, గొర్రెపిల్ల కాదు, మేకపిల్ల కాదు. ఇలాంటివి చేస్తే దేవునికి హేయులు, అటువంటి వారిని Israel మధ్య ఉంచనివద్దు అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఈ వాక్య ప్రకారము Jephthah తన కుమార్తెను అగ్నిగుండంలో ఎలా దాటిస్తాడు, బూడిదగా ఎలా చేస్తాడు, ఎలాగా జంతువులా చంపేస్తాడు? అలా చేస్తే నేరస్తుడే, అలా చేస్తే యెహోవాకు ప్రియుడు కాడు. కాబట్టి లేఖన ప్రకారము తన కుమార్తెను చంపలేదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. లేవీకాండం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీవు ఏ మాత్రమును నీ సంతానమును మొలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. నీ సంతానం అంటే యూదుల సంతానం, Israel సంతానం ఎట్టి పరిస్థితుల్లో కూడా మొలెకు అనే దేవతకి అర్పించకూడదు, వాళ్ళని నరబలి చెయ్యకూడదు అని స్పష్టంగా చెప్పాడు. నరబలిని బైబిల్ గ్రంథం అసహించుకుంది, దాన్ని తీవ్రమైన నేరంగా పరిగణించింది. వారు తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడిని యెహోవాను గూర్చి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరిట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రంలో కాల్చివేయుదురు కదా. అన్యులు తమ పిల్లల్ని దేవతల పేరు చెప్పి అగ్నిగుండంలో కాల్చేస్తారు, మీరు అలా చెయ్యొద్దు, అలా నరబలి చెయ్యొద్దు, అవి నాకు హేయము అసహ్యము అని దేవుడు చెప్పాడు. అంటే ఎట్టి పరిస్థితిలో Jephthah తన వాక్యం ఎరిగినవాడు కాబట్టి తన కుమార్తెను దేవతలకు బలిగా అర్పించలేదు, లేదా యెహోవాకు బలిగా అర్పించలేదు. యిర్మీయా గ్రంథం ఏడు ముప్పై ఒకటి. నేను ఆజ్ఞాపించిన క్రియను నాకు తోచిన క్రియను వారు చేసి ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెను దహించుటకు బెన్హిన్నోము లోయలో ఉన్న తోఫెత్ నందు బలిపీఠములను కట్టుకొని ఉన్నారు. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు యెహోవాని అనుసరించడం మానేసి అన్యుల వైపు తిరిగిపోయి, అన్య దేవతల వైపు తిరిగిపోయి వాళ్ళు బెన్హిన్నోము లోయలో తోఫెత్ దగ్గర ఒక బలిపీఠం కట్టుకుని పిల్లల్ని అర్పిస్తున్నారు. వందల వేల లక్షల పిల్లలు అలా అర్పిస్తూనే ఉన్నారు. అది కొంతకాలం జరిగింది. కానీ Jephthah యెహోవాని ఎరిగినవాడు గనుక, నిబంధన తెలిసినవాడు గనుక, పరిశుద్ధాత్మ నింపబడినవాడు గనుక తన కుమార్తెను బలిగా చేయలేదు. లేవీకాండం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. అయితే మనుషుల్లో కానీ జంతువుల్లో కానీ స్వాస్థ్యమైన పొలముల్లో కానీ తన కలిగిన వాటి అన్నింటిలో దేన్నైనా ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన యెడల ప్రతిష్ఠించిన దాన్ని అమ్మకూడదు, విడిపింపనేకూడదు. ప్రతిష్ఠించిన సమస్తము యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. మనుషులు ప్రతిష్ఠించి వాటిలో దేనినైనా విడిపింపక హతము చేయవలెను. ఈ వాక్య ప్రకారము జంతువులు హతమవుతాయి కానీ మనుషులు హతము కారు. ఎందుకంటే మనుషుల గురించి ఏం చెప్పాడు? మనుషుల్ని అర్పించడం నాకు చాలా హేయమైందని దేవుడు చెప్పాడు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మనుషుల్ని అర్పింపరు, జంతు జంతువులను అయితే హతము చేస్తారు. కాబట్టి ఈ లేఖనాలన్నీ మనం చూసినట్లయితే Jephthah కుమార్తె జంతువులాగా బలి కాలేదు. ఇదే లేవీకాండం ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనం. లేవీకాండం ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనం. పురుషుని అందేమి స్త్రీ అందేమి కర్ణపిశాచేను సోది అయిను ఉండిన యెడల వారికి మరణశిక్ష విధింపవలెను, వారి రాళ్లతో కొట్టవలెను, తమ శిక్షకు తామే కారకులు. బైబిల్ గ్రంథం ఎంత స్పష్టంగా చెప్పిందంటే ఎవరైనా సరే కర్ణపిశా చెప్పినా సోది చెప్పినా ఒకవేళ నరబలి వేసినా కూడా వాళ్ళని చంపేయమని దేవుని వాక్యము చెప్పింది. అంటే నరబలి అర్పిస్తే వ్యక్తిని చంపేస్తారు. Jephthah గారి కూతురు నరబలి అర్పిస్తే యెఫ్తాను చంపేయాలి. Jephthah అలా చేయడు. ఎందుకంటే యెఫ్తాకి వాక్యం తెలుసు కాబట్టి తన కుమార్ తన కుమార్తెను ప్రతిష్ఠించాడు, దేవునికి అర్పించాడు, కానీ వధించలేదు. ఇప్పుడు Jephthah కుమార్తె అంటే ఏమని అంటుంది? నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చింటివా, నీ నోటి నుంచి వచ్చిన మాట చెప్పు నాకు చెయ్యను. ఎంత విధేయత, ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం, ఈమెకి యెహోవా మీద ఎంత ప్రేమ, యెహోవాని ఎంతగా హృదయంలో ప్రతిష్ఠించుకుంది. ఒక చిన్న పిల్ల వచ్చి అలా చెప్తుందా? ఒక కన్యక వచ్చి అలా చెప్పగలదా? కన్యకు ఎన్నో ఆశలుంటాయి, ఎన్నో ఎన్నో భవిష్యత్తు గురించి కలలుంటాయి. కానీ ఈమె దేవునిలో పెరిగింది, వాక్యములో పెరిగింది. ఎంత సంసిద్ధ పడిపోయిందో చూడండి. ఇంకోలే తండ్రి నువ్వెవరు మొక్కుకోవడానికి అంటారు. ఆమె అడిగిందా, ప్రశ్నించిందా, విమర్శించిందా? నా జీవితాన్ని నాశనం చేస్తావందా, నాకు భవిష్యత్తు లేకుండా చేస్తావని చెప్పి అందా, నా ఆలోచన ఇది కాదని చెప్పి అందా, నువ్వెందుకు మొక్కున్నావు అని ప్రశ్నించిందా? అలా అనలేదు. ఆమె తండ్రి ఏమైతే మొక్కుకున్నాడో దానికి ఆమె అంగీకరించింది. ఆ చిన్న వయసులో అంతా పరిపక్వత కలిగి ఉంది, అంత భక్తి కలిగి ఉంది, అంత నీతి కలిగి ఉంది ఆ అమ్మాయి. మామూలు అమ్మాయిలు అయితే ఏం చెప్తారు? నువ్వెందుకు మొక్కున్నావు అని అడుగుతారు. ఈమెకి ప్రేమికుడు లేడు, భర్త లేడు, అక్రమ సంబంధం లేదు, సహజీవనం లేదు, చాలా నీతిగా బతుకుతుంది, పరిశుద్ధంగా బతుకుతుంది, బాయ్ ఫ్రెండ్స్ ఏమీ లేరు, చెడ్డ స్నేహితులు ఏమీ లేరు, లోకం మీద ఆశలు ఏమీ లేవు. యెహోవా నీ శత్రువైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకుని ఉన్నాడని అతనితో అనెను. ఏం చెప్తుందంటే నీ శత్రువుల మీద యెహోవా పగ తీర్చుకున్నాడు, ఇది యెహోవా ఇచ్చిన విజయం, యెహోవా నన్ను కోరుకున్నాడు, నీ నోటి నుంచి వచ్చిన మాట చెప్పు నాకు చెయ్యి, ఆయనే నీ నీ నోటి ద్వారా నన్ను అడిగించాడు, కాబట్టి నీ నోట్లోంచి ఏమొచ్చిందో దాని ప్రకారమే చెయ్యి తండ్రి అని విధేయత చూపింది. ఒక మాట అడుగుతుంది ముప్పై ఏడవ వచనంలో, మరి ఆమె నా కొరకు చేయవలసిన ఏదనగా రెండు నెలల వరకు నన్ను విడుము, నేను నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యాత్వమును గురించి ప్రలాపించెదమని తండ్రితో చెప్పగా. రెండు నెలల సమయం అడిగింది, పారిపోవడానికా, లేదా పెళ్లి చేసుకోవడానికా, తండ్రిని మోసం చేయడానికా, లేదా తండ్రిని అగౌరవపరచడానికా, లేదా లేదా తండ్రిని అవమానపరచడానికి కాదు. ఈ టైంలో పారిపోవచ్చు, వేరే దేశం వెళ్ళిపోవచ్చు, లేదా ఇంకెక్కడైనా వేరే ప్రాంతాలకి వెళ్ళిపోవచ్చు, వేరే వారిని ఆశ్రయం అడగవచ్చు. కానీ పరిశుద్ధ అర్పణగా మారిపోవాలని నిర్ణయించుకుంది. దేవునికి పరిశుద్ధంగా ప్రతిష్ఠించబడాలని నిర్ణయించుకుంది. ఇక జీవితకాలం అంతా తను సజీవంగా ఉండి Israel దేశం కోసం తను ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. చెడిపోయింది ఆ కాలపు సమాజం కాబట్టి ఈ దేశం కోసం విజ్ఞాపన చేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ విజ్ఞాపన చేయాలి, రాత్రి పగలు విజ్ఞాపన చేయాలి, దేవునిలో ఉండాలి, జనాల్ని దేవునితో తిప్పాలి, ఈమె చేసే కార్యం ప్రజల్ని కదిలించాలి, నిరంతరము నిండి ఉండాలి. కాబట్టి ప్రార్థనా బలం కావాలి, ఉపవాస బలం కావాలి, శక్తి కావాలి, ఆత్మీయ శక్తి కావాలి, ఎంతో దేవునిలో ఉండాలి. అందుకే రెండు నెలల సమయం అడిగింది తన హృదయాన్ని కడుక్కోవడానికి, తను నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండటానికి, మళ్ళీ సమర్పణలోంచి బయటకు వెళ్ళిపోకుండా ఉండడానికి. ఒక పద్నాలుగేళ్ల అమ్మాయి ఎంతగా భక్తి చేసిందో ఆలోచించండి. నేనును నా చెలికెత్తులను అంటది. అంటే ఈమె ఫ్రెండ్స్ చెడ్డవాళ్ళు కాదు, దుర్మార్గులు కాదు, లోకస్తులు కాదు, లోకాన్ని ప్రేమించేవారు కాదు, ఈమెలాగే భక్తి పరులు, వాక్యం, ప్రార్థన, ఉపవాసం, దేవుడు, ఇలా పెరిగిన పిల్లలు. లేకపోతే ఈమెతో పాటు రెండేళ్ళు వాళ్ళు ఎందుకు వస్తారు? ఈమె రాణివాసంలో వెళ్తుందా ఇప్పుడు? ఏమైనా రాజకుమారుని పెళ్లి చేసుకుంటుందా? ఏమైనా ఈమెతో ఐశ్వర్యం ఉంటుందా? ఈమె దగ్గర ఏమైనా వెలగల వస్త్రాలు ఇప్పుడు ఉంటాయా? సాధారణ జీవితం గడడానికి వెళ్ళిపోద్ది, జీవితాంతం మందిరంలో ఉంటాకి వెళ్ళిపోద్ది, ప్రతిష్ఠించబడిన స్థితిలోకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఈమెకి ఏమీ లోక సంబంధమైనవి లేవు. రాణి కావాల్సింది, రాజకుమార్తె కావాల్సిన అమ్మాయి మందిర ద్వారం దగ్గరికి వెళ్ళిపోద్ది, మందిరంలో అన్న అన్న ప్రవక్తలాగా మందిరంలో ఉండిపోద్ది. మరి ఈమె చెలికత్తెలు అంటే ఎంత భక్తిగా ఉన్నారు ఇప్పుడు? లేదా చాటింగ్ చేసుకోవడం, సెల్ ఫోన్ చూసుకోవడం ఎక్కువసేపు, మరి ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం, పబ్లకి వెళ్ళిపోవడం, క్లబ్స్కి వెళ్ళడం, లేకపోతే డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం, ఇవన్నీ స్త్రీ పురుషులు కొంతమంది చేస్తున్నారు. అలా లేరు మీ ఫ్రెండ్స్. యెఫ్తా కుమార్తె ఫ్రెండ్స్ ఈమెతో పాటు వచ్చేసారు. ఎక్కడికి వచ్చారు? కొండల్లోకి పోతామని చెప్పారు. కొండల్లోకి వెళ్ళి కన్యాత్వం కోసం ప్రలాపిస్తున్నారు. అట్లా ప్రలాపించడం అనేది యూదా స్త్రీలు తమ కూతురికి నేర్పుతారు. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనం. సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయ స్త్రీలను కనుగొనండి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనండి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. అంటే వీళ్ళు దేశం కోసం రోదన ధ్వని చెయ్యాలి, Israel కోసం రోదన ధ్వని చెయ్యాలి, Israel మారు మనసు కోసం రోదన ధ్వని చెయ్యాలి. ఈ రోదన ధ్వని అనేది వీళ్ళకి అలవాటే, ఆ ప్రలాపం అనేది వీరికి అలవాటే. కాబట్టి వీళ్ళు ప్రలాపన చేయడానికి, ప్రార్థన చేయడానికి, రోదన రోదనతో కూడా ప్రార్థన చేయడానికి పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు, కన్యకలందరూ వెళ్ళిపోతున్నారు. అది ఎంత గొప్ప విషయము. ఇరవై వచనము, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. రోదన విద్య, అంగలార్పు విద్యలో ఈమె పిహెచ్డి చేసేసింది. ఎవరు? యెఫ్తా కుమార్తె. అంటే యెఫ్తా కుమార్తె తల్లి ఏమి నేర్పింది, లేదా అమ్మమ్మ ఏమి నేర్పింది? యెఫ్తా భార్య తన కూతురికి ఏం నేర్పింది? Jephthah యొక్క తల్లి అంటే అమ్మమ్మ ఈ అమ్మాయికి ఏం నేర్పారు? రోదన విద్య నేర్పారు, అంగలార్పు విద్య నేర్పారు. ఇది Israel లో స్త్రీలకి నేర్పుతారు, చిన్నపిల్లలకి నేర్పుతారు, కన్యకలకి నేర్పుతారు. దేవుని దగ్గర ఎలా రోధిస్తూ ప్రార్థన చేయాలో, ఇతరుల కోసం ఎలా విజ్ఞాపన చేయాలో, దేవుని ఎలా బ్రతిమాలలో ఆ విద్య యూద అమ్మాయిలకు వచ్చు. అందుకే నేను ప్రలాపిస్తాను, నేను ప్రార్థిస్తాను, నన్ను పంపించు కొండలకంటది. ఆ విద్య మరి తల్లులుగా పిల్లలకు నేర్పాలి కదా. నేను సండే స్కూల్లో రక్షించబడ్డాను, సండే స్కూల్లో మారుమనసు పొందాను. Jephthah కుమార్తె జీవితం అనేక మందిని ప్రభావితం చేసింది. ప్రపంచ వ్యాప్తంగా అనేక వందల వేల మంది వివాహం చేసుకున్న దేవునికి ప్రతిష్ఠించబడి అలా ఉండిపోయారు. ఈ Jephthah కుమార్తెకు ప్రభావం వల్లనే. అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యాత్వమును గూర్చి ప్రలాపించెను. వెళ్ళని సెలవిచ్చాడు. కూతుర్ని నమ్మాడు తండ్రి. ఎందుకంటే ఈమె తిరిగి వస్తాని తండ్రికి తెలుసు. తనంత భక్తిగా పెంచాడు. తను తను భక్తిపరుడు, తన భార్య భక్తిపరురాలు, తన తల్లి భక్తిపరురాలు. ఈ భక్తిలో పెరిగిన కుమార్తె Jephthah కుమార్తె భక్తిపరురాలు, తిరిగి ఖచ్చితంగా వస్తాది అని తండ్రి నమ్మాడు. తండ్రిని మోసం చేయదని తండ్రి నమ్మాడు. ఎందుకంటే ఈ అమ్మాయి సినిమాకి అంటే సినిమా లేవప్పుడు, మరి నాటకాలు చూడడం కానీ, సినిమాలకు వెళ్ళడం కానీ, సీరియల్ చూడడం కానీ, లేకపోతే లోక సంబంధంగా జీవించడం కానీ ఇవి తెలియవు. ఆ రెండు నెలల అంతమున ఆమె తండ్రి తండ్రి వద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కున మొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఇప్పుడు కొండలకి వెళ్తుంది. కొండల్లో మేము కూడా సేవ చేస్తున్నాం, గిరిజనుల మధ్య సువార్త ప్రకటిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ ప్రాంతాల్లో సువార్త ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో చేసినప్పుడు అక్కడ జీవన విధానం ఎలా ఉంటుందంటే, దోమలు, చిన్న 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 ఈగలు లాంటి క్రిమికీటకాలు, విషకీటకాలు, పాములు, ఆ వైపర్ అనే పాములు అలా కాటు వేయగానే రక్తంలో కలిసిపోద్ది, ఇంకా దాని వెంటనే చచ్చిపోతారు. ఆ పెద్ద పెద్ద కొండ చిలువలు, ఆ కొండ చిలువ కాల్చిన కాలం టైర్ లాగా ఉంటాయి అటు శరీరం అంతా కూడా. ఆ రకరకాల పురుగులు, అసలు ఆ మూడు దాటిందంటే ఆరు అయ్యిందంటే అసలు అడవిలో ఉండలేం, చీకటి పడిపోద్ది, వెలుతురు ఉండదు, కరెంట్ ఉండదు, నీళ్లు సరిగ్గా ఉండవు. ఆ మురు అది కాలువల్లో నీళ్లు దోమలు గుడ్లు పెట్టేసి ఉంటాయి, ఎంతో కష్టం. డెంగ్యూ ఫీవర్లు వస్తాయి, నారకురుపులు వస్తాయి ఆ ప్రాంతం అంతా కూడా. కొండ ప్రాంతాలంటే ఏదో చూసి పట్టపగలు వచ్చేయడం అది వేరు. అక్కడ రెండు నెలలు ఉండడం అంటే ఆ కొండల మీద పరుపులేమీ లేవు, తలగళ్ళేమీ లేవు, హంసతూలికా తలపాలేమీ లేవు, మహారాణి వైభోగం ఏమీ ఆమెకు లేదు. అక్కడ కొండల మీద బండల మీద పడుకుని అక్కడ వాగునీళ్లు తాగుతూ ఆ చీకటిలో ఆ గుహల్లో ఇంకా దేవుడు అనే కాన్సెప్ట్ ఒకటే ఉంది ఆమెకి. సరైన తిండి ఉండదు, ఉపవాసంలో ఉంది, ఉపవాసం ఉపవాస జీవితం చేస్తుంది. గొర్రె మేక మాంసాలు, క్రొవ్విన బాతులు, కోళ్ళు ఏమీ ఆహారంగా లేవు తీసుకోవడానికి. ప్రార్థనలో ప్రలాపిస్తూ రెండు నెలలు తిండి మానేసి ఉపవాసంతో ఉండి ప్రార్థన చేస్తుంది. ఏదో శాకాహారం కొంచెం తీసుకుని ఉండొచ్చు. అంటే తిండిని, నివాసాన్ని, ప్రాంతాన్ని అన్ని కూడా ఇవి కఠినమైనవి ఎన్నుకుంది. నిరంతరము పాటల్లో, ప్రార్థనలో, నాట్యంలో ఉంటా ఉంది.
తను తాను దేవునికి సమర్పించి పరిశుద్ధ అర్పణంగా మారి తిరిగి తండ్రి వద్దకు వచ్చింది. అసలు ఎంత గొప్ప విషయం. ఈ అమ్మాయి భక్తిని మనం మెచ్చుకోవాలి. అతడు తాను మొక్కున్న మొక్కుబడి చొప్పున ఆమెకు చేశాడు. రెండు నెలలు అయిపోయాక కరెక్ట్ గా వచ్చేసింది కుమార్తె. అప్పుడు తండ్రి ఏం చేశాడు? తను ఏదైతే మొక్కుకున్నాడో ఆ మొక్కుబడి చొప్పున చేశాడు. ఏం మొక్కున్నాడు? యెహోవాకు ప్రతిష్ఠితం అవుతుంది లేదా దహనబలి అవుతుంది. నా ఇంటి ద్వారంలో ఏదొస్తే అది ముందు. ఇంటి ద్వారంలోంచి ఈమె వచ్చింది. మరి ఇప్పుడు బైబిల్ ప్రకారం నరబలి వేయకూడదు. మనిషి వచ్చింది కాబట్టి ఏం చేయాలి? దేవునికి ప్రతిష్ఠించాలి. ఈమెను దేవునికి ప్రతిష్ఠించేశాడు Jephthah. ఎలా ప్రతిష్ఠించాడు? ప్రతిష్ఠ అయితే తాను జీవించే ఉంది, మరణించలేదు. జంతువు కాదు కాబట్టి చంపలేదు. చూడండి, మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట అను మాట చెవిని పడగా వారిని పిలిచిట్లను. ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలు, ప్రత్యక్షపు గుడారము దగ్గర దేవుని మందిరము దగ్గర సేవ చేయడానికి స్త్రీలు వచ్చేవారు. ఎలాంటి సేవ చేసేవారు ఆ స్త్రీలు? మనం చూసినట్లయితే ఆ యొక్క తెరలన్నీ కడగడం, పాత్రలన్నీ కడగడం, సన్నిధి రొట్టె పెట్టే ప్రదేశాలన్నీ శుభ్రం చేయడం, యాజకుల వస్త్రాలు ఉతకడం. వాళ్ళు వధిస్తారు కదా జంతువుల్ని, యాజకుడే జంతువులు వధించేవాడు. మటన్ కొట్టినట్టు చికెన్ కొట్టినట్టు ఎలాగ చేస్తారో అలాగ వాటిని వధించేవాడు. కానీ బట్టల మీద రక్తం పడడానికి అవకాశం ఉంది. అవి సువాసన భరితంగా వాటిని చేయాలి, అల్లికలు అల్లాలి, ఆ గుడారం చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంచాలి. ఇలాంటి పనులన్నీ చేయడానికి సేవ చేయుటకు వెళ్ళును. మందిరం అంతా, మందిరం చుట్టుపక్కలంతా కడగాలి. అక్కడ చాలా పని ఉంటుంది. విస్తారమైన సేవ అన్నారు. సేవ అంటే అక్కడ ఏమి వాక్యం చెప్పట్లేదు, ఈమె ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తూ మందిర పరిచర్య చేస్తుంది Jephthah కుమార్తె. ఆ దేశానికి రాణి చెప్పాలంటే, ఆ దేశపు రాజుగారు కూతురు, న్యాయాధిపతే రాజు, న్యాయాధిపతే ప్రధాన సర్వ సైన్య సేనా సేనాధిపతి. అలాంటి జీవితాన్ని వదిలేసి, వైభోగాలతో కూడిన జీవితాన్ని, ఐశ్వర్యంతో కూడిన జీవితాన్ని వదిలేసి, త్యాగం, చిన్న వయసులో త్యాగం చేసి తన హృదయాన్ని శరీరాన్ని యెహోవాకు అర్పించింది. ఇక్కడ ఈమె కన్యాత్వం దహించబడింది, కన్యాత్వం అర్పించబడింది. కన్యాత్వం చాలా శ్రేష్టమైనది, అది ఒక శ్రేష్టమైన అర్పణ దేవునికి. సమాజం చెడిపోయినప్పుడు, లోకం పాడైపోయినప్పుడు దేవుడు కొన్ని సజీవ అర్పణలు తీసుకుంటాడు. వాళ్ళ ప్రార్థనే అర్పణ, వాళ్ళ జీవితమే ఒక అర్పణ. అది చాలా సువాసన భరితంగా ఉంటుంది దేవునికి. వాళ్ళ త్యాగంతో చేసిన ప్రార్థన దేవునికి చాలా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఈమెని తను మొక్కున్న మొక్కుబడి చొప్పున చేశాడు. అంటే ఆ మొక్కుబడి రెండు అంశాలు. ఒకటి, నా ఇంటి ద్వారంలోంచి ఏమొస్తుందో, ఇంటి వాకిట్లోంచి, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. మనిషి వచ్చింది కాబట్టి యెహోవాకు ప్రతిష్ఠితమైంది. అదే గొర్రెపిల్ల వస్తే యెహోవాకు దహించబడును. కనుక ఈ రెండు అంశాలు మనం గమనించాలి. ఈమె దహించబడలేదు, ఈమె నరబలి వేయబడలేదు. చరిత్రకారులు కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు, కొంతమంది దహించబడిందని చెప్పారు, కొంతమంది దహించబడలేదని చెప్పారు. చరిత్రకారుల గురించి కాదు కానీ బైబిల్ ఏం చెప్పిందో మొట్టమొదటి మనం చూడలేదు. బైబిల్తో బైబిల్ చెప్పింది, చరిత్రకారులు చెప్పింది ఒకటైతేనే చరిత్రకారులు మనం తీసుకోవాలి. మంచి చరిత్రకారులు కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అయ్యారు. బైబిల్ని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా అందరు చరిత్రకారులు చెప్పలేరు, కొద్దిమందే చెప్పగలరు. ప్రముఖ చరిత్రకారులు కూడా ఈ విషయంలో పొరపాటు పడ్డారు. బైబిల్ విషయాల్లో చాలా పొరపాట్లు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనం ఈ లేఖనం అంతా చూస్తే ఈయన ప్రవచించిన ప్రవచన రెండు అంశాలు ఉన్నాయి. అంశాల ప్రకారం నరబలి వేయకూడదు కాబట్టి ఈమె నరబలి వేయలేదు. దేవుని మందిరంలో విడిచిపెట్టాడు. మందిరం సేవ చేసుకుంటూ బతుకుతూ, నీళ్లు మోసుకుంటూ, కుండలు కడుక్కుంటూ, గిన్నెలు కడుగుతూ, ఆ ద్రాక్ష పాత్రలు కడుగుతూ, ఆ రొట్టె తయారు చేస్తూ, ఇలాంటి పనులు, సేవ అంటే ఇవన్నీ పనులు చేస్తూ బ్రతికింది ఆమె జీవితాంతం. ఆమె పురుషుని ఎరుగనే లేదు. ఆమె ఉన్న సమాజంలో కన్యకులు చెడిపోయారు, స్త్రీలు చెడిపోయారు, తల్లులు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, కోడళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, కూతురు చెడిపోయిన ఉన్నారు, మనవాళ్ళు చెడిపోయిన ఉన్నారు, మనవరాలు చెడిపోయారు, మన మగవాళ్ళు చెడిపోయారు, భర్తలు చెడిపోయారు, తండ్రులు చెడిపోయారు, కొడుకులు చెడిపోయారు, మామలు చెడిపోయారు చెడిపోయారు. కానీ ఈమె చెడిపోలేదు. ఈమె పురుషుని ఎరగనే లేదు. బైబిల్ చాలా స్పష్టంగా రాసింది, ఈమెకి ఏమీ తెలీదు అని చెప్పి, కన్యగానే ఉందని బైబిల్ గ్రంథం రాసింది. ప్రతి సంవత్సరం Israel కుమార్తెలు నాలుగు దినములు గిలాదేస్తుడైన Jephthah కుమార్తెను ప్రస్తుతి చేయుట కద్దు. మరి నిజంగా నరబలి వేస్తే రోజులో చాలా మంది నరబలి అయిపోయేవారు. Jephthah కుమార్తె నరబలి కాలేదు. యూదుల నరబలి ఆచారం లేదు. కానీ వీళ్ళు విగ్రహాలు అర్పించినప్పుడు విగ్రహాల దగ్గర, వీళ్ళ దేవతల దగ్గర యూదులు నరబలి చేసేవారు. మరి వారు ఎవరిని ప్రస్తుతి చేయని వాళ్ళు Jephthah కుమార్తె ఎందుకు ప్రస్తుతి చేశారు? ఈమె నరబలి చేయబడలేదు. వాళ్ళ కళ్ళ ముందు ఆ అమ్మాయి, పద్నాలుగేళ్ల అమ్మాయి తిరుగుతోంది మందిరంలో, ఎలాగా సేవ చేస్తూ, గిన్నెలు కడుగుతూ, నీళ్లతో నీళ్లు మోస్తూ, ఆ యొక్క నేలంతా శుభ్రం చేస్తూ, యాజకుల బట్టలు కడుగు బట్టలు ఉతుకుతూ, ఇలాంటి సేవలు చూసి Israel దేశంలో చాలా మంది రక్షించబడి ఉంటారు. చాలా మంది హృదయం కదిలించబడి ఉంటుంది. Jephthah కుమార్తె జీవితం ఒక చరిత్ర అయిపోయింది. Israel కన్యకలు ఆ చెడిపోయిన సమాజాన్ని కదిలించింది. Israel కన్యకలు చాలా మంది ఈమె ద్వారా ప్రభావితం చెంది ఉంటారు. వారు ఈ అమ్మాయిని మరి చాలా గౌరవించారు. ఎంతంటే ప్రతి సంవత్సరం నాలుగు రోజులు ప్రసిద్ధి చేసేవారంట ఈ అమ్మాయిని. నాలుగు రోజులు ఈ అమ్మాయి కోసం ఏడ్చేవారంట. అంటే వాళ్ళు ఎంతగా కదిలించకపోతే సొంతగా నాలుగు రోజులు వాళ్ళు ఏడ్చేవారు దేవుని సన్నిధిలో, తమ పాపాలు కూడా ఒప్పుకొని దేవుని సన్నిధిలో నాలుగు రోజులు ఎలా కూర్చోగలిగారు వాళ్ళు? ఆమె జీవించినంత కాలం వాళ్ళ గుండెల్లో ఆమె త్యాగం ఉండిపోయింది. కళ్ళ ముందు ఒక త్యాగం కనబడుతుంది. అయ్యో మన జీవితాలు ఇలా లేవు, మన అందరి కోసం బలి పశువుగా అయిపోయింది, బలియాగం అయిపోయినట్టు అయిపోయింది. ఇంత త్యాగం చేసిన చిన్న బిడ్డని ఆ కాలంలో అమ్మాయిలు, కన్యలు, బాలికలు, స్త్రీలు తల్లులు గుండెలు కొట్టుకుని రోదం చేస్తూ, ప్రలాపం చేస్తూ దేవుని స్థలంలో పశ్చాత్తాపడుతూ దేవుని తట్టు తిరిగారు. ప్రతి సంవత్సరం నాలుగు రోజులు. తల్లి చచ్చిపోతే గుర్తుండదు, ఇప్పుడు తండ్రి చచ్చిపోతేనే గుర్తుండదు. కానీ ఏమి ఎవరికి ఏమి కానీ Jephthah కుమార్తె గురించి ఆ దేశపు స్త్రీలు, Israel కుమార్తెలు, కన్యకలు, బాలికలు, స్త్రీలు, ముఖ్యంగా యవనస్తులు ఎంత బాధపడ్డారు, ఎంత ఏడ్చారు దేవుని అంటే ఆమె ఎంతగా కదిలించింది ఆమె చరిత్ర. ఆమె కన్యాత్వంతో అలా ఉండిపోయి నిరంతరము దేశం కోసం విజ్ఞాపన చేస్తూ, ప్రార్థన చేస్తూ యెహోవా దేవునికి అర్పణగా మారిపోయింది. కానీ ఆమె బలి చేయబడలేదు, వధించబడలేదు. ఇది లేఖనం మనకు చెప్పేది. నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్తవర్ణముల గల నూలును సన్ననార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞాన హృదయం గలవారే ప్రేరేపబడిరో వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. ఇక్కడ వాక్యంలో ఉంది, Israel స్త్రీలు తమ చేతులతో వస్త్రాలు ఏం చేస్తున్నారు? వడికిరి అంటే అల్లుతున్నారు, తయారు చేస్తున్నారు. యాజకులు ధరించుకునే వస్త్రాలు తయారు చేస్తున్నారు. మందిరానికి కావాల్సిన తెరలకు కావాల్సిన వస్త్రాలు తయారు చేస్తున్నారు. వాటికి కావాల్సిన నూలు వాళ్ళు తయారు చేస్తారు. ఈ పనులన్నింటినీ అమ్మాయి పాల్గొందని మనం చెప్పొచ్చు. దేవునికి సేవ చేసుకుంటారు. చిన్న పని చేయమంటే మందిరంలో చేయరు. మా తల్లి మాకు పరిచయం నేర్పింది. మేము మందిరం తుడిచేవాళ్ళం, కడిగేవాళ్ళం, సేవకులకి పరిచర్య చేసేవాళ్ళు, అభిషేకించబడిన నిజమైన సేవకులకి పరిచర్య చేసేవాళ్ళు. పరిచర్య చాలా గొప్పది. పరిచర్య మనల్ని ఆశీర్వదిస్తుంది, పరిచర్య మనల్ని దీవిస్తుంది. అదే పరిచర్యకు Jephthah తన కుమార్తెను పంపించాడు. దేవుడి వాక్యాన్ని హృదయంలో ఫలింపచేయనుగాక.